గాలిపీడనం ఒక పెద్ద ఇంధన ట్యాంకర్ను నలిపివేస్తుందని మీరు నమ్ముతారా? నిజమే, అది నిన్ననే జరిగింది. ఒక కార్మికుడు ఇంధన ట్యాంకర్ను ఆవిరితో శుభ్రం చేస్తున్నప్పుడు వర్షం మొదలైంది. అతను వాల్వ్ను బిగించి లాండ్రీని తీసుకురావడానికి ఇంటికి వెళ్ళాడు. అప్పుడే నమ్మశక్యం కానిది జరిగింది. దృఢమైన ట్యాంకర్ అకస్మాత్తుగా దాని మీదే నలిగిపోయింది. మరి దీనికి నిజంగా కారణం ఏమిటి? దాని మూలానికి చేరుకోవడానికి ఆడమ్ ఒక చిన్న తరహా ప్రయోగాన్ని నిర్వహించాలని నిర్ణయించుకున్నాడు. ఇంధన ట్యాంకర్కు స్టాండ్ ఇన్గా అతను ఒక సన్నని మెటల్ డబ్బాను ఉపయోగించాడు. అదే దశలను అనుసరించి అసలు ట్యాంకర్ కూలిపోయే ముందు ఆవిరితో లోపల మరియు వెలుపల శుభ్రం చేయబడిందన అతను వేడి నీటిని డబ్బాలో పోశాడు. నీరు మరిగేటప్పుడు అతను మూతను గట్టిగా మూసివేశాడు. ఆ సమయంలో డబ్బా ఆవిరితో నిండి ఉంది, కానీ బయట గాలి వేగంగా చల్లబరుస్తుంది మరియు ఖచ్చితంగా డబ్బా కుంచించుకుపోవడం మరియు కూలిపోవడం ప్రారంభమైంది. ఇది సిద్ధాంతం చెల్లుబాటు అయ్యేదని నిర్ధారించింది. ఆడమ్ అంతిమ లక్ష్యం నిజమైన ఇంధన ట్యాంకర్ను పగులుగొట్టడం. కానీ అతను అంత పెద్ద ఎత్తున పరీక్షను ప్రయత్నించే ముందు అతనికి మరిన్ని డేటా అవసరం. కాబట్టి వారు అనేక మెటల్ బారెళ్లను వెల్డింగ్ చేసి వాటిని పారిశ్రామిక శుభ్రపరిచే ఆవిరితో నింపారు. అంతర్గత ఉష్ణోగ్రత రెండు వంద డిగ్రీల ఫారెన్హీట్ కంటే ఎక్కువగా ఉన్నప్పుడు వారు త్వరగా బారెళ్లను మూసివేశారు. తరువాత కూలిపోవడానికి ఎంత సమయం పడుతుందో వారు సమయం లెక్కించారు. మరింత వివరణాత్మక డేటాను సేకరించడానికి వారు బహుళ సెన్సార్లను కూడా ఏర్పాటు చేశారు. దాదాపు పదకొండు నిమిషాల తర్వాత బూమ్! బారెల్స్లో ఒకటి అకస్మాత్తుగా పెద్ద శబ్దంతో మునిగిపోయింది. దానితో జట్టు సగం మంది భయపడ్డారు, కానీ వారు చాలా ఆనందంగా ఉన్నారు. చివరి ప్రయోగానికి వెళ్ళడానికి వారు తగినంత కీలకమైన డేటాను సేకరించారు. కానీ ముందుగా కూలిపోవడానికి గల కారణాలను విడదీద్దాం. ఇదంతా కంటైనర్ లోపల మరియు వెలుపల గాలి పీడనంలో వ్యత్యాసానికి సంబంధించినది. సీలు చేసిన కంటైనర్లోకి ఆవిరిని పంప్ చేసినప్పుడు అంతర్గత ఉష్ణోగ్రత గణనీయంగా పెరుగుతుంది. కంటైనర్ సీలు చేయబడి బయట నుండి చల్లబరచడం ప్రారంభించిన తర్వాత లోపల ఆవిరి ఘనీభవిస్తుంది. దీనివల్ల అంతర్గత పీడనం తగ్గుతుంది. చివరికి బయటి పీడనం తట్టుకోలేనంత బలంగా మారుతుంది మరియు కంటైనర్ లోపలికి కూలిపోతుంది. అదే మెటల్ బారెల్స్ను నలిపివేసింది. కానీ ఒక భారీ ఇంధన ట్యాంకర్ విషయంలో కూడా అదే జరుగుతుందా? ఎందుకంటే దాని పదార్థాలు మరియు నిర్మాణం ఏదైనా ప్రామాణిక బ్యారెల్ కంటే చాలా బలంగా ఉంటాయి.